నమస్తే అండి, నేను Ratna pilla, Telangana వీర మహిళా విభాగం. వ్యక్తి వ్యవస్థని నిర్మిస్తాడు, వ్యవస్థ వ్యక్తుల్ని నిర్మిస్తుంది అంటారు. సమాజంలో మార్పు కోరుకుంటే రాదు, మార్పు కోసం ప్రయత్నిస్తే వస్తుంది అంటూ మన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఈ పిలుపుతో మార్పు తీసుకొచ్చేందుకు జనసేన పార్టీ చేస్తున్న ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అవ్వాలనుకునే ప్రతి యువతి యువకులు కూడా ఈ సేనతో సేనాని మన నేల కోసం కలిసి నడుద్దాం ఈ కార్యక్రమంలో పాల్పంచుకోండి. మీరు కోరుకున్న మార్పుని కలిసి తీసుకొద్దాం. దానికోసం మీరు రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయొచ్చు, లేదా ఈ కింద ఇచ్చిన లింకు మీద మీరు క్లిక్ చేసి మీ పూర్తి వివరాలు నమోదు చేసుకోండి. ఎందుకంటే ఉత్తమ ప్రతిభ చూపించే వారికి కావచ్చు, లేదా నాయకత్వం శిక్షణ తరగతుల్లో, అలాగే పార్టీ కీలక కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకునే అవకాశాన్ని మన పార్టీ కల్పించబోతుంది. ఇది మన నేల కోసం, మన వ్యవస్థలో మార్పు కోసం, మనందరం కలిసికట్టుగా పనిచేయడం కోసం. కళ్యాణ్ గారు చెప్పారు, మెంబర్షిప్ టు లీడర్షిప్, క్రియాశీలక సభ్యత్వం తీసుకొని మీరు ఒక కార్యకర్తగాను, ఒక జన సైనికుడిగాను, వీర మహిళగాను ఉంటున్నారు. మీరు ఎప్పుడూ అలా ఉండకూడదు, ఎప్పుడూ కూడా ఎదుగుతూనే ఉండాలి. సో అన్న ఆయన యొక్క ఆలోచనలో భాగంగానే మనందరం కూడా ముందుకెళ్దాం. అలాగే బలంగా దేశ నిర్మాణం కోసం, పునర్నిర్మాణం కోసం, దేశాన్ని బలోపేతం చేయడం కోసం మనస్ఫూర్తిగా అడుగులేద్దాం. సో తప్పకుండా ఈ లింక్ మీద క్లిక్ చేసి మీ వివరాలు ఇచ్చి పార్టీ బలోపేతానికి అలాగే మీ ఎదుగుదలకు మీరు కృషి చేయండి.